అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, నాది తిరుపతి.
తిరుపతి. నెక్స్ట్ రాబోయే ఆ, మూడు నెలల్లో ఏపీలో మనకి ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఎవరైతే సీఎం బాగుంటుంది, ప్రభుత్వం మారితే బాగుంటుంది, ఇదే ప్రభుత్వం ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలంగాణ నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం వస్తుంది అనుకుంటున్నాను.
తెలుగుదేశం వస్తుంది. ఎందుకు తెలుగుదేశం వస్తుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే జనసేన, తెలుగుదేశం రెండు కంబైండ్ అయ్యి సో కాంపిటీషన్ ఇద్దరికే ఉంటుంది మ్యాక్సిమం, తెలుగుదేశం అండ్ కాంగ్రెస్కి.
అవును. ఓకే. జగన్ పరిపాలనలో మీకు నచ్చని అంశం ఏంటి?
సో తెలుగుదేశం ఎక్కువ హామీలు ఇచ్చారు, నెరవేర్చలేదు, అంతే.
IT development ఎలా ఉంది మరి ఆంధ్రాలో?
IT development ఉంటే నేను ఇక్కడికి వచ్చి ఎందుకు కోర్స్ చేస్తానండి. సో ఆల్మోస్ట్ ఆల్ యూత్ యూత్ మొత్తం హైదరాబాద్, బెంగళూరులోనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్
అంటే chandrababu naidu అధికారంలోకి వస్తే విద్యార్థుల వలస అనేది తగ్గుతుందంటారా?
అది ఆయన డెవలప్ చేస్తే చెప్పగలుగుతామండి. ప్రజెంట్ అయితే ఏం డెవలప్ లేదు కాబట్టి బయట వచ్చారు. chandrababu naidu వస్తే డెవలప్ చేస్తే ఎందుకు బయట వస్తారు?
అదే Chandrababu Naidu vision twenty forty seven కింద హైదరాబాద్ లాగా మరో హైదరాబాద్ లాగా ఆంధ్రాని మారుస్తాను, అంత డెవలప్మెంట్ చేస్తాను అని అంటున్నారు కదా.
యా, ఆయనకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి చేసే చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
ఓకే. వారాహి పాదయాత్ర అంటే జనసేన నుంచి వాద వారాహి పాదయాత్ర అండ్ ఇక్కడ మనకి టీడీపీ నుంచి యువగళం పాదయాత్ర రెండు జరుగుతున్నాయి కదా, రెండు కూడా ప్రజల్లో ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయి అనుకుంటున్నారు?
యువగళం అనేది chandrababu naidu వల్ల సన్ చేస్తున్నారు, జనసేన ఆయన చేస్తున్నారు, pawan kalyan చేస్తున్నారు.
నారా లోకేష్.
సో రెండింటికి మంచిగానే ఉంది రెస్పాన్స్ అయితే. బట్ ఏది ఎక్కడ ఎట్లా వస్తుంది అనేది తెలియదు, చెప్పలేను నేను కూడా.
ఓకే.
ఎవరు గట్టి పోటీ ఇవ్వగలరు
రీసెంట్లీ చూసుకున్నట్టయితే chandrababu naidu గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. సో దానిలో మనకి జగన్ హస్తం ఉంది అని అన్న- చాలా వినిపిస్తున్నాయి. సో నిజంగానే ఉంది అనుకుంటున్నారా? ఉంటే ఎంత పర్సెంట్?
అది నేను చెప్పలేనండి, నాకు కొద్దిగా తెలియదు. మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా.
ఉండకపోవచ్చు. ఓకే. chandrababu naidu అధికారంలోకి వస్తే ఎలాంటి మంచి పనులు చేస్తారు? ఏ వాటిపైన డెవలప్మెంట్ పైన ఫోకస్ చేస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ మనం హైదరాబాద్ చూస్తున్నాం కదండి, ఆయన ఎట్లాంటివి చేస్తాడండి. మళ్ళీ సేమ్ ఆయన నమ్మితే చాలు, ఏదైనా చేయొచ్చు. మేబీ హైదరాబాద్ లాగానే కూడా చేయొచ్చు, చెప్పలేం.
అంటే ఇప్పుడు మనకి జన వైఎస్ఆర్సీపీ నుంచి why not one seventy five అంటున్నారు. సో వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయా సీట్స్?
డెఫినెట్లీ అయితే రావండి, డెఫినెట్లీ రావు. వన్ సెవెంటీ ఫైవ్ డెఫినెట్లీ రావు.
ఇంకా ముప్పై సంవత్సరాలు నేనే సీఎం అని జగన్ చాలా ధీమాగా చెప్తున్నారు కదా.
నెక్స్ట్ టైం గెలిస్తే అప్పుడు చూద్దాం.
నెక్స్ట్ నుంచి
నెక్స్ట్ టైం గెలిస్తే అప్పుడు నెక్స్ట్ ముప్పై ఏళ్ళు ఎవరు ఉంటారని తెలుస్తుంది.
టీడీపీకి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు one seventy five?
Max eighty above, yeah eighty above వస్తే ఈజీగా గవర్నమెంట్ ఫామ్ చేస్తారు.
Eighty above. ఫైనల్లీ ఇప్పుడు సీఎం ఎవరు అవుతే బాగుంటుంది అనుకుంటున్నారు రేపు?
సీఎం chandrababu naidu అయితే బాగుంటుంది, బట్ పార్లమెంట్లో pawan kalyan ఉండాలి.
Thank you. Pawan Kalyan.
అంటే నేను ఆంధ్రాలో ఉండేవాడిగా, హైదరాబాద్ వర్క్ చేయను కాబట్టి. సో నా పాయింట్ ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారితేనే బాగుంటుంది. చేంజ్ అనేది కనిపిస్తుందిగా, ఎప్పుడో ఒకళ్ళే ఉంటే ఆ చేంజ్ అనేది కనబడదు అనేది నా ఫీలింగ్.
చేంజ్ అవుతున్నారు కదా, ఇప్పుడు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
pawan kalyan గారు అయితే బెస్ట్ నా ఫీలింగ్.
అంటే pawan kalyan గారికి ఇప్పుడు ఎప్పుడు ఎట్ సైడ్ చూసుకున్నా కానీ పొత్తులో పెట్టుకున్నారు. అక్కడ ఆంధ్రాలో టీడీపీతో పొత్తులో పెట్టుకున్నారు, ఇక్కడ తెలంగాణలో బీజేపీతో పెట్టుకున్నారు. సో ఒకవేళ వచ్చినా కూడా సీనియర్ వాళ్ళకే ఇస్తారు అని అంటున్నారు కదా. సో సీనియారిటీ లేదు, ఏం చేయగలుగుతాడు అంటున్నారు.
I think so he has that seniority because ఆయన స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. సో ఫోర్టీన్ అంటే సీనియారిటీ ఉన్నట్టే రాజకీయాల్లో. Seniority in the sense he ha like తను ఒక పొజిషన్ వస్తేనే సీనియారిటీ అని కాదు కదా. ఇప్పుడు తను సీఎం అయితేనే, హోమ్ మినిస్టర్ అయితేనే సీనియారిటీ అని కాదు కదా. తను రాజకీయాల్లో ఉన్నారు, ఆల్మోస్ట్ ఒక డెకేడ్ పైనే ఉన్నారు. సో నాకు తెలిసి ఆయనకు ఒక సీనియారిటీ ఉంది. He can be a leader and he can be a C M more. నా ఒపీనియన్ అది.
అయితే జగన్ పరిపాలనలో మీకు నచ్చని అంశం ఏంటి?
నచ్చనది అనే దానికన్నా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది it's a good one actually. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది లేదు ఫస్ట్, ఎంప్లాయ్మెంట్ అనేది ప్రాపర్గా లేదు. ఉండుంటే నేను ఇక్కడికి వచ్చి వర్క్ చేయను, simple as simple as that. అదైతే లేదు.
అయితే chandrababu naidu వస్తే మనకి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కింద హైదరాబాద్ లాగా ఎలా అయితే తెలంగాణలో డెవలప్మెంట్ జరిగిందో ఆంధ్రాలో కూడా అలా చేసి చూపిస్తాను అని చెప్పి హామీలు ఇస్తున్నారు. సో chandrababu naidu చేసే అంత కెపాసిటీ ఉందనుకుంటున్నారు?
Of course he's a good administrator ఉంది ఆయనకి, కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే see, నేను ముందు నుంచి ఇందాక నుంచి అనేది ఏంటంటే కొత్తతనం వస్తేనే, కొత్త చేంజ్ వస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు మనం రేవంత్ రెడ్డికి తెలంగాణను ఎట్లా ఇచ్చాం, ఇన్ the same way కొత్త వాళ్ళకి వస్తేనే తెలుస్తుంది.
అంటే ఇలా పొత్తులో పెట్టుకుంటే అధికారం అయితే చేపట్టలేరు కదా.
చాలామంది అంటే పాస్ట్ వెరీ ఫ్యూ మనం పాస్ట్లో చూసుకుంటే అందరూ ఇట్లా కంబైన్డ్ పాలిటిక్స్లోకి వస్తేనే చేశారు. ఇప్పుడు కొత్తగా pawan kalyan చేసేది కొత్త రాజకీయం కాదు, ఏమీ కాదు, అందరూ కంబైన్డ్గా చేసుకున్నారు. ఇప్పుడు దాని ప్రూఫ్స్ అవి అడిగితేనే చూపించలేను, కానీ ఎండ్ ఆఫ్ the day అందరూ కూడా ఒక సపోర్ట్తోనే చేసుకున్నారు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.